ఫ్రెండ్స్, నేను మా బాబు అయాన్ష్ dheeraని చూడటానికి అయితే వచ్చాము. dheera ఈ టెంపుల్లోనే ఉన్న గోశాలలో అయితే పెరగడం జరిగింది. సో ఇప్పుడు మా బ్యాక్ సైడ్ ఉండిపోయాయి అన్నమాట. మీకు నేను చూపిస్తాను బుడ్డి dheeraగాడు. ఫ్రెండ్స్, ఇక్కడ dheeraతో పాటు గోమాత లక్ష్మి చూడండి, ఆ చెట్టు కింద చివర చెట్టు కింద ఉందన్నమాట. సో అక్కడ ఉంది గోమాత లక్ష్మి. చూడండి, ఈ dheeraగాడు బయట తిరగడంతో రఫ్ అండ్ టఫ్గా తయారైపోయాడు dheeraగాడు. dheeraగాడికి ఒక బుడ్డి ఫ్రెండ్ ఉంది దాని పక్కనే. చూడండి, గోవులు మా ఊళ్ళో. ఇవన్నీ కూడా మేము వేసిన చెట్లు అన్నమాట. మా ఊళ్ళో చాలామంది చెట్లు బాగా పెంచుతారు, అందుకే మేము వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సుమారు ఇక్కడే ఒక ఐదు చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చిన్న పల్లెటూరు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మేము మొక్కలు వేయడం స్టార్ట్ చేసాము, సోషల్ సర్వీస్ పెట్టి. దానికి నేను ఫౌండర్. సోషల్ సర్వీస్ నేమ్ వచ్చేసి Mother Teresa social service. Registration అయితే అవ్వలేదు, కానీ మా దగ్గర అప్పుడు డబ్బులు ఉండేవి కావన్నమాట రిజిస్ట్రేషన్కి. ఉన్న వాటితో మొక్కలు తీసుకురావడం, ట్రీ గార్డ్స్ వేసి వాటిని సంరక్షిస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇవి ఇప్పుడు గోవులకి, మూగజీవులకి బాగా ఉపయోగపడుతున్నాయి. చూడండి, ఈ స్ట్రీట్ మొత్తం మీకు నేను చూపిస్తాను. చూడండి, ఈ స్ట్రీట్ మొత్తం చెట్లే. నెక్స్ట్ ఈ స్ట్రీట్ చివరి వరకు మాకు చెట్లే అన్నమాట.